అందరికీ నమస్కారం. రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవేదని అని చెప్పి పాతకాలపు సామెత ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే దోచి పెట్టడానికి కానివ్వండి, దోచుకోవడానికి కానివ్వండి, ఇబ్బంది ఏముంటుంది? ఎలా కావాలన్నా కానీ ఆడిందే ఆట పాడిందే పాట, ఆయన ఏదైనా చేయగలడు. అందులో భాగంగానే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంటే పాపం ఆయన ఏం చేయాలో తెలియక సినిమాలు నమ్ముకున్నాడు. ఆయన అందుకనే ఒక సినిమా తీయించాడు, యాత్ర టూ. మనం అందరం చూసాం, బాక్స్ ఆఫీస్ వద్ద బొక్కబోర్లా పడింది సినిమా. అయితే బొక్కబోర్లా పడింది, కానీ దాన్ని నిర్మించినటువంటి దర్శక నిర్మాతకు మాత్రం ఒక బంపర్ ఆఫరే తగిలింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి. ఏంటా బంపర్ ఆఫర్ అంటే, మనం ఆంధ్ర ఊటీగా చెప్పుకునే Horsley Hills ప్రాంతంలో రెండు ఎకరాల స్థలాన్ని ఆయన స్టూడియో కట్టుకోవడానికి ఇవ్వబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే సినిమానేమో తీసింది జగన్మోహన్ రెడ్డి కోసం, కానీ భూమి ఎవరిది? ప్రజల భూమి లేదా ప్రభుత్వ భూమి. దీన్ని దారాదత్తం చేస్తున్నాడు ప్రైవేట్ వ్యక్తులకి. అంటే ఈయన డబ్బా కొట్టుకించుకుని సినిమా తీయించుకుని నీ జేబులో సొమ్మేదాన్ని ఇస్తే ఎవరికి ఇబ్బంది లేదు. ఇరవై కోట్లు కాకపోతే రెండు వందల కోట్లు ఇచ్చుకో, రెండు వేల కోట్లు ఇచ్చుకో, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ప్రభుత్వ భూమిని కట్టబెట్టడానికి నువ్వెవరు? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీనికి రంగం సిద్ధం చేశాడు. వాస్తవానికి ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్. ఈయన సినిమాకు ముందే ఒక దరఖాస్తు చేసుకున్నాడు, నాకు పది ఎకరాలు కావాలట. Horsley Hills ప్రాంతంలో ఇరవై ఎకరాలు పర్యాటక శాఖకు ఉంది. ఆ విషయం తెలిసి నాకు పది ఎకరాలు కావాలని చెప్పి దరఖాస్తు చేస్తే మొదట ఈ దరఖాస్తు తిరస్కరించబడింది. ఎస్, పర్యాటక శాఖ ఈ దరఖాస్తును తిరస్కరించింది. అక్కడ భూమి ఇవ్వటం కుదరదని తిరస్కరిస్తే తరువాత యాత్రా సినిమా స్టార్ట్ అయింది. యాత్రా సినిమా స్టార్ట్ అయిన తర్వాత యాత్రా సినిమాతో సమానంగా ఫైల్ కూడా మూవ్ అవటం మొదలుపెట్టింది. యాత్రా సినిమా కరెక్ట్గా నెల రోజుల్లో విడుదలవుద్దనగానే ఏం చేసింది, సి సిఎస్ ఆఫీస్ నుంచి, అంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కలెక్టర్ లేఖ వెళ్ళింది, వెంటనే దీని మీద చర్యలు తీసుకోండి అని. అది కూడా సీఎం కార్యదర్శి అయినటువంటి ధనుంజయ రెడ్డి స్వయంగా లేఖ చేశాడు. వెంటనే కలెక్టర్ ఏం చేశాడు, ఆర్డీఓకి అలాగే తహసీల్దార్కి లేఖ రాశాడు, వెంటనే ఈ భూమి ఇవ్వాలని. కరెక్ట్గా సినిమా రిలీజ్ అయిన రోజే ఈ భూమి పరిశీలనకు ఆర్డీఓ వెళ్ళాడు. అంటే ఫైలు కూడా సినిమాతో సమానంగా కదులుతూ వచ్చింది. అంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్. వాస్తవానికి ఇప్పుడు కట్టబెట్టాలి అనుకుంటున్న భూమి ప్రస్తుతానికి క్రీడా శాఖకు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించింది. సో దానికి సంబంధించిన వివరాలన్నీ చూద్దాం. ఇదిగో ఈయనే మహి వి రాఘవ. ఎవరి డైరెక్టరు, ఎవరికి భూమి కట్టబెట్టాలనుకుంటున్నారంటే ఈయనకే, ఈయన పేరే మహి వి రాఘవ. సో యాత్ర టూ తీసినటువంటి డైరెక్టర్కి ఈయనకి ఏ విధంగా కట్టబెడుతున్నారో ఒకసారి చూద్దాం. ఇదిగో Horsley Hills చేరిన యాత్ర సొంత సినిమా దర్శక నిర్మాతకు రెమ్యునేషన్. Horsley Hills రెండు ఎకరాలు కట్టబెట్టేందుకు రెడీ. యాత్రా చిత్రం బుడిబుడి అడుగులేసుకుంటూ థియేటర్లో అడుగుపెట్టింది, అక్కడ బోల్తా కొట్టింది. కానీ ఈ చిత్రం అంతటితో ఆగలేదు, యాత్ర అంతటితో ఆగలేదు. అలా అలా వెళ్తూ వెళ్తూ ఆంధ్ర ఊటీ Horsley Hills ఆగిపోయింది. చిత్ర దర్శక నిర్మాత మహి వి రాఘవకు అక్కడ లాభం కార్డు పడింది. సినిమాకి చివరిలో శుభం కార్డు పడింది, కానీ ఈయనకు మాత్రం ఇక్కడ హార్స్లీ హిల్స్లో లాభం కార్డు పడింది. సుమారు ఇరవై కోట్ల విలువ చేసే రెండు ఎకరాల సర్కారీ వారి స్థలాన్ని ఆయనకు అప్పగించేందుకు రంగం సిద్ధమైంది. ఎన్నికల ముంగిట వైఎస్ జగన్మోహన్ రెడ్డిని హీరోగా చేస్తూ ఎమోషనల్ ఫ్యాంటసీ డ్రామా తీసినటువంటి ఈ డైరెక్టర్కు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే బంపర్ ఆఫర్ అనుకోండి, బనాన్జా అనుకోండి, గిఫ్ట్ అనుకోండి, లేకపోతే ఏదైనా అనుకోండి, ఆ ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఇదిగో ఇదే. వాస్తవానికి సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఆంధ్ర ఊటీగా పిలుస్తారు. మనకి పర్యాటక ప్రదేశం. వాస్తవానికి ఈ ప్రాంతాలు అందరికీ ఉండవు. బేసిక్గా అక్కడ ఏంటంటే వేసవికాలం కూడా చల్లటి గాలులు వీస్తాయి. అలాగే స్వచ్ఛమైన ఆక్సిజన్ లభించేటువంటి ప్రాంతం. సముద్ర మట్టానికి నాలుగు వేల మీటర్ల ఎత్తులో ఉంటుంది. అక్కడ స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుంది. వాస్తవానికి అవి క్రీడాకారులకు ఎక్కువ ఉపయోగపడతాయి. అంతర్జాతీయ క్రీడాకారులందరూ కూడా సముద్ర మట్టానికి ఎక్కువ ఎత్తులోనే ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే ఆక్సిజన్, స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుంది వాళ్ళకి. అలాగే మనకి కూడా గత ప్రభుత్వంలో ఏం చేశారంటే దీన్ని క్రీడా శాఖకు కేటాయించారు. నేను దాన్ని కూడా చెప్తాను, ముందు విషయం చూద్దాం. మినీ స్టూడియో కడతానన్న మహి వి రాఘవ యాత్ర షూటింగ్కు ముందు జగన్కు దరఖాస్తు. చిత్రీకరణ మొదలుకాగానే కదిలిన ఫైలు, స్వయంగా ఆదేశాలు ఇచ్చిన సీఎం కార్యదర్శి ఎవరో ధనుంజయ రెడ్డి. గత నెలలో సచివాలయం నుంచి కలెక్టరేట్కు లేక అర్జెంటుగా ఇచ్చేయాలని తహసీల్దార్కు ఆదేశం. విడుదలైన రోజునే స్థలాన్ని పరిశీలించిన ఆర్డీఓ క్రీడా శిక్షణా కేంద్రం స్థలానికి టెండర్. ఈ క్రీడా ఇది క్రీడా శిక్షణా కేంద్రం కోసం కేటాయించిన స్థలం. క్విట్ ప్రోకో గతంలో చూడండి, నాడు తండ్రి అధికారంలో ఉండే క్విట్ ప్రోకో ఏంటి? నాడు ప్రభుత్వం తరపున మేళ్లు చేసి సొంతానికి ముడుపులు కట్టడం. అంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి మేలు చేస్తే ప్రతిఫలం జగన్మోహన్ రెడ్డికి అందేది. ఇక్కడేంటి ఇప్పుడు నేడు సీఎంగా ఉన్నప్పుడు జరిగిన క్విట్ ప్రోకో ఏంటి? నేడు తనను తాను వెండి తెరపై ఆహా ఓహో అని పొగిడించుకుని ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు కట్టబెట్టడం. అప్పుడేమో ప్రభుత్వం మేలు చేస్తే ప్రైవేట్ ఆస్తులు జగన్కు వచ్చాయి. ఇప్పుడు ప్రైవేటు వ్యక్తులు జగన్కు మేలు చేస్తే ప్రభుత్వ ఆస్తులు ప్రైవేటు వ్యక్తులకు పోతున్నాయి. అంటే రెండు కూడా క్విట్ ప్రోకోనే. నేను అందుకే చెప్పా, దోచుకోవాలన్నా సాధ్యమే, దోచి పెట్టాలన్నా సాధ్యమే. అది జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమవుద్ది. సో ఇక దీని అసలు ఈ స్థలం కథ ఏంటో ఒకసారి చూద్దాం రండి. ఇదిగో సినిమా రిలీజ్ అయిన రోజే మదనపల్లి ఆర్డీఓ వెళ్ళిపోయి స్థలాన్ని పరిశీలిస్తున్నాడు. అంటే సినిమాతో సమానంగా కదిలింది. ఇక సముద్ర మట్టానికి నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ హార్స్లీ హిల్స్ స్వచ్ఛమైన ప్రాణవాయువు లభిస్తుంది. ఇక్కడ పర్యాటక శాఖకు ఇరవై ఎకరాల స్థలం ఉంది. అయితే క్రీడాకారులకు ఉపయోగకరంగా ఉంటుందని గత ప్రభుత్వ హయాంలో మూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలను ఈ క్రీడా శాఖ అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శాప్కు కేటాయించడం జరిగింది. మూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలను. దానికి అప్పట్లోనే ఒక మూడు పాయింట్ రెండు కోట్లు డబ్బులు కూడా కేటాయించింది ప్రభుత్వం. దాంతో ఒక కోటిన్నర పెట్టి ఈ మూడున్నర ఎకరాలకు ప్రహారీ గోడ కూడా అప్పుడే నిర్మించింది స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. తదుపరి క్రీడా శిక్షణా సంస్థ నిర్మించాల్సి ఉంది, దానికి నిధులు కూడా ఫార్వర్డ్లో ఉన్నాయి. బట్ అప్పుడే ప్రభుత్వం మారిపోయింది. ఎప్పుడైతే ఈ ప్రహారీ గోడ కట్టడం అయిందో దాంతో ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు ఈ శాప్కి ఇచ్చినటువంటి మూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల్లోనే ఒక రెండు ఎకరాలను మహీవి రాఘవ అంటే యాత్ర టూ డైరెక్టర్కు కట్టబెట్టాలని జగన్మోహన్ రెడ్డి రంగం సిద్ధం చేశాడు. వాస్తవానికి ఆయన అడిగింది పది ఎకరాలు. బట్ ఒకప్పుడు దాన్ని పర్యాటక శాఖ తిరస్కరించింది, అక్కడ స్థలం ఇవ్వడం కుదరదని. బట్ జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవడంతో ఇప్పుడు మళ్ళీ ఫైల్ ముందుకు కదిలింది. అయితే పది ఎకరాలు ఒకేసారి ఇవ్వలేరు కాబట్టి ఈ మూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల్లో ముందుగా రెండు ఎకరాలు కట్టబెడతారు. ఆ తరువాత ఈ ఒకటి పాయింట్ ఏడు నాలుగు ఇంకా స్పోర్ట్స్ అథారిటీలో ఉంటుంది కదా, దాన్ని కూడా ఎక్స్టెండ్ చేసి తర్వాత ఈయనకే కట్టబెడతారంటే మొత్తంగా స్పోర్ట్స్ అథారిటీకి ఇచ్చినటువంటి ఈ మూడున్నర ఎకరాలు కట్టబెట్టాలనేది వారి ప్రధాన ఉద్దేశంగా కనబడుతుంది. అంటే ఇప్పుడు అర్థమైందా క్విడ్ ప్రోకో ఏ స్థాయిలో ఉందో? సినిమా తీసిందేమో జగన్మోహన్ రెడ్డి పేరు మీద, బట్ ఆస్తులు పోయేది ఎవరిది? ప్రభుత్వ ఆస్తులు పోతున్నాయి, అంటే ప్రజల ఆస్తులు పోతున్నాయి. అది కూడా కీలకమైనటువంటి ప్రాంతంలో. ఎక్కడైనా ఒక ఐదు సెంట్లు పది సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చుంటే అది వేరే విషయం, కానీ ఎకరాలకు ఎకరాలు ప్రభుత్వ సొమ్ముని ప్రభుత్వ ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి కట్టబెడుతున్నాడు. ఇక త్రీ ఆటమ్ లీవ్స్ అనే సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించింది. ఎవరిది త్రీ ఆటమ్ లీవ్స్? ఇంకెవరిది? మన డైరెక్టర్దే. ఈ త్రీ ఆటమ్ లీవ్స్ అనే సంస్థ స్వయంగా డైరెక్టర్ మహీవి రాఘవాదే. ఆయన సంస్థ మీదే, బ్యానర్ మీదే ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. అంటే సినిమా పూర్తయ్యే టయానికి బహుశా జగన్మోహన్ రెడ్డి ఇస్తానని చెప్పి ఏమైనా ఒప్పందం కుదుర్చుకున్నాడేమో తెలియదు, కానీ ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి, అది కూడా క్రీడాకారులకు ఉపయోగించాల్సి ఉపయోగించాల్సినటువంటి ఈ స్థలాన్ని ఇలా దోచిపెడుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో దోచిపెట్టడం తెలీదా? అంతకుముందు ఉన్న ప్రభుత్వాలకు దోచిపెట్టడం తెలీదా? అలా దోచిపెట్టుకుంటూ వెళ్తే అసలు హార్స్లీ ప్రాంతంలో ఈ పాటికి అక్కడ కనీసం పర్యాటక ప్రదేశమే ఉండదు. అక్కడ తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి పర్యాటక ప్రదేశంగా వస్తారు. అక్కడ IT ఉద్యోగులు ప్రధానంగా బెంగళూరు, చెన్నై లాంటి, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి IT ఉద్యోగులు వేసవికాలంలో అక్కడ రావడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. ఎందుకంటే చల్లటి వేసవికాలంలో కూడా చల్లటి గాలి వస్తుంది, అందుకనే దాన్ని ఆంధ్ర ఊటీ అంది. అలాగే సూర్యోదయం, అలాగే సూర్యాస్తమయం, ఈ రెండు చిత్రాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అక్కడి నుంచి చూస్తే. దానికోసమే ఎక్కువ మంది వస్తారు. అలాంటి ప్రాంతాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు ఎకరాలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉందని చెప్పి, జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే దోచిపెట్టడానికి కూడా ఏమీ కొదవలేదని చెప్పి కట్టబెట్టడాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.